Hello viewers, welcome to N R News Updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. బానిసత్వం నుంచి విముక్తి పొందనంత వరకు ఎవరికి స్వతంత్రం రానట్లే. కులాలు, మతాల వంటి బానిస సంఖ్యల నడుమ ఉన్నటువంటి ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చిందని నేనైతే అనుకోను. ఇక ప్రధాన వార్తాంశాల్లోకి వెళ్లే ముందు మొన్న వరంగల్ జిల్లా కాజిపేట బస్టాండ్ ప్రాంతం లోపట సిద్దిపేట ఏఆర్సీఐగా పనిచేస్తున్నటువంటి, అంటే సిద్దిపేట కమిషనరేట్లో ఏఆర్సీఐగా పనిచేస్తున్నటువంటి రామచంద్రరావు గారి యొక్క పుత్రుడు ఆ ప్రాంత సమీపంలో బాగా మద్యం సేవించి, గంజాయి సేవించి బహిరంగ మూత్ర విసర్జన చేస్తుంటే అక్కడ ఉన్నటువంటి డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్స్ వచ్చి ఇట్లా చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి సర్ది చెప్పే ప్రయత్నం చేస్తే వాళ్ళ మీదకి దాడికి దిగి విచక్షణారహితంగా వాళ్ళ మీద దాడి చేసి తన కడాన్ని ఆ చేతిలోకి తీసుకొని లాగి ఆ యొక్క వ్యక్తి మీద, క్యాబ్ డ్రైవర్ మీద దాడి చేస్తే విపరీతమైనటువంటి రక్తస్రావం జరగడం, అక్కడ పక్కనున్నటువంటి మిగతా క్యాబ్ డ్రైవర్లు ఆయనని ఆ హాస్పిటల్కి తరలించడం, ఆ తర్వాత ఆ ప్రాంతంలో మొత్తం రోడ్డు మీద కూడా వీరంగం సృష్టించడం జరిగింది. ఇట్లా చేస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ పోలీసుల కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు రావడం, వాళ్ళని తీసుకెళ్తే కూడా పోలీసుల మీద కూడా వాళ్ళు చాలా దారుణమైనటువంటి ప్రవర్తన చూపించడం, పోలీసులతోటి కూడా చాలా దురుసుగా ప్రవర్తించడం, ఆ తర్వాత
ఈడ వాపొచ్చింది చూడు. ఇగో ఇగో ఈడ ఈడ నెత్తి పలిగింది ఇగో.
ఆ తర్వాత ఒక హోంగార్డ్ మీద, పోలీస్ కానిస్టేబుల్ మీద దాడి చేయడం కూడా జరిగింది. దానికి సంబంధించినటువంటి వాస్తవాలు, దానికి సంబంధించినటువంటి ఫుటేజ్ కూడా ఇంకా అందలేదు. త్వరలో ఎక్స్క్లూజివ్గా మన యొక్క ఛానల్లో చూపించడం జరుగుతుంది. కానీ ఇట్లాంటి పరిస్థితి పోలీసులకే ఎదురైనప్పుడు నేను సిద్దిపేట సిఐ కొడుకునన్నటువంటి అహంకారంతోటి పోలీసులతోటి అలాగే ప్రవర్తించడం, సామాన్య జనంలో ఆ విధంగానే ప్రవర్తించడం, నన్ను ఎవ్వడు ఏమీ చేయలేడు అన్నటువంటి డైలాగ్స్ మాట్లాడడం, అతనితో పాటు ఒక ఎనిమిది మంది గ్యాంగు అక్కడ చేరుకొని అట్లా వీరంగం సృష్టించడం అనేది నిజంగా రాను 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 రాజుగుర్రం గాడిదైందని ఒక సామెత మనం వింటా ఉంటాం. అట్లాంటి పరిస్థితి ఈరోజు TELANGANA రాష్ట్రం లోపల శాంతి భద్రతల విషయంలో ఈ విధంగా ఏర్పడతా ఉంది. ఎవరైనా నిరుద్యోగులు కావచ్చు, యువకులు కావచ్చు, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడం లేదని, జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ రద్దు చేయడం లేదని చెప్పి వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసిన విద్యార్థులు తమ యొక్క హాస్టల్ సౌకర్యాల కోసమో లేకపోతే ఇంకా రకరకాలైనటువంటి విషయాల కోసం ప్రభుత్వాన్ని ప్రశ్నించేందుకు, వారి యొక్క నిరసన వ్యక్తం చేసేందుకు రోడ్ల మీదకి వస్తే మాత్రం వాళ్ళను అరెస్ట్ చేస్తారు, కేసులు పెడతారు, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇట్లాంటి వ్యక్తులు, చట్టం చేతుల్లో ఉన్నటువంటి వ్యక్తుల కొడుకులే, సుపుత్రులే ఈ విధంగా ప్రవర్తించినప్పుడు, ఈ విధంగా పోలీసుల మీద కూడా దాడి చేసినప్పుడు ఇక పోలీసుల దగ్గరకు ఎవరు వెళ్తారు?
సామాన్య జనాలు ఎవరి దగ్గరికి పోయి కంప్లైంట్ ఇవ్వాలి? సామాన్య జనాలు ఎవరికి చెప్పుకొని బాధపడాలి? ఇట్లా ఇది శాంతి భద్రతల కిందికి రాదా? ఈ విధంగా ఒక ఏడెనిమిది మంది నడి రోడ్డు మీద స్వైర విహారం చేస్తూ ఇష్టం వచ్చినటువంటి ఆయుధాలతోటి, భయంకరమైనటువంటి ఆయుధాలతోటి దాడులు చేస్తున్నటువంటి సందర్భంలో మరి పోలీస్ వ్యవస్థ ఏం చేస్తా ఉన్నది? శాంతి భద్రతల సమస్య లెక్క ఈ విషయం కనబడతలేదా మీకు? ఎందుకు పోలీసులు ఇంతవరకు చర్యలు తీసుకోవట్లేదు? అంటే మీ కొడుకులు అయితే కాపాడబడాలన్నా, మిగతా వాళ్ళ పిల్లలు అయితే చిన్న తప్పు చేసినా కానీ వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేస్తారా? ఈ విధమైనటువంటి మ్యానిపులేషన్స్ చేయడం ఏంటి? కాబట్టి ఖచ్చితంగా ఇట్లాంటి ప్రవర్తన కలిగినటువంటి ఆ వ్యక్తి ఈ సమాజంలో ఉండడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా అర్హుడు కాదు. కాబట్టి అతని మీద కేసులు పెట్టి ఆ మిగతా ఏడెనిమిది మంది మీద కూడా కేసులు పెట్టాలి. ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష విధించాల్సిందే. ఎవరైతే అతని యొక్క తండ్రి కొడుకును మరి ఒక గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉన్నప్పుడు నా గౌరవాన్ని కాపాడే విధంగా నువ్వు ప్రవర్తించాలి కదా అని చెప్పి కనీసమైనటువంటి ఆలోచన నింపనటువంటి ఆ తండ్రిని ఖచ్చితంగా సిద్దిపేట కమిషనరేట్ నుంచి బదిలీ చేయవలసినటువంటి అవసరం ఉన్నది, యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఆ గాయపడ్డ హోంగార్డ్ ఎవరైతే ఉన్నారో, పోలీస్ ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళ యొక్క వాంగ్మూలం కూడా తీసుకొని వాళ్ళ యొక్క చికిత్సకు, వాళ్ళ యొక్క జరిగినటువంటి డ్యామేజ్కి, వాళ్ళకు జరిగినటువంటి అమర్యాదకు ఖచ్చితంగా క్షమాపణ చెప్పించాలి. వారికి అవసరమైనటువంటి వైద్య ఖర్చులకు ఈ యొక్క సిఐ కొడుకు అతని చేతనే ఇప్పించాలి, సిఐఏ ఇవ్వాలి. ఆ తర్వాత ఎవరైతే తీవ్రమైనటువంటి దాడిని ఎదుర్కొన్నాడో ఆ యొక్క క్యాబ్ డ్రైవర్ అయితే ఎవరైతే ఉన్నారో అతనికి పూర్తి స్థాయి సహాయ సహకారాలు, వైద్య సహాయం పూర్తిగా కూడా మరి దాడి చేసినటువంటి వ్యక్తులే అందించవలసినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా అడుగుతా ఉన్నారు, మరి భయపడతా ఉన్నారు. ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించి ఈ విషయం మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ప్రధాన వార్తాంశాల్లోకి వెళితే ముందుగా ఈనాడు దినపత్రిక కనుక మనం పరిశీలిస్తే ట్రిలియన్ డాలర్ల TELANGANA లక్ష్యం మా పోటీ ప్రపంచంతోనే, పొరుగు రాష్ట్రాలతోని కాదు. తప్పించుకోవడానికి ఇది ఒక గొప్ప మాట, చాలా గొప్ప వాడిరు REVANTH REDDY గారు. హైదరాబాద్ వంటి పారిశ్రామిక అనుకూల నగరం ఎక్కడా లేదు. కాగ్నిజెంట్ నూతన ప్రాంగణ ప్రారంభోత్సవంలో CM REVANTH REDDY. ఇదేం కేవలం ఆరు నెలల మీ ప్రభుత్వం ఏర్పడ్డాక వచ్చినటువంటి మార్పు కాదు. మీ ప్రభుత్వం ఏర్పడ్డాక ఈరోజు అనుకూల నగరంగా హైదరాబాద్ మారలేదు. రకరకాల ప్రభుత్వాలు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి నుంచి చూసుకుంటే మొన్న మొన్నటి దాకున్నటువంటి KCR వరకు కూడా హైదరాబాద్ యొక్క ఈ స్ట్రక్చరల్ డెవలప్మెంట్ అయితే చేశారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేశారు. కాబట్టి డెఫినెట్గా ఇది అనుకూల నగరంగా మారింది. కాబట్టి మీ కాంట్రిబ్యూషన్ కూడా ఉంది అని చెప్పండి, కానీ మా వల్లనే జరిగిందని చెప్పే ప్రయత్నం మాత్రం చేయకండి. సామాజిక ప్రజాస్వామ్యంగా మార్చాలి, ఆ పునాదే రాజకీయ ప్రజాస్వామ్యానికి మనుగడ. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్రపతి ఉద్ఘాటన రాష్ట్రపతి ఉద్ఘాటన చేస్తాడు, నరేంద్ర మోడీ కూడా ఉద్ఘాటన చేస్తాడు. ఎందుకంటే మీరందరూ కూడా ప్రజాస్వామ్యం లోపట ఈరోజు రాజకీయం ఏ విధంగా మారిందంటే వినేష్ ఫోగట్ లాంటి ఒక గొప్ప క్రీడాకారిని భారతదేశానికి ఒక ఏదో ఒక కాంస్య పథకమో, బంగారు పథకమో, వెండి పథకమో తీసుకురావడానికి వెళితే ఏ పథకం అవసరం లేదు, నువ్వు బీజేపీ పార్టీ మీద ఒక రకమైనటువంటి విషం జల్లడానికి ప్రయత్నం చేసినావు కాబట్టి నీ జీవితంలో కూడా ఆట ఆడడానికి అవకాశం ఇవ్వకుండా చేస్తామన్నట్లుగా ఈరోజు అందరూ కలిసి ఆవిడను రాజకీయాలు చేసి, నీచమైనటువంటి రాజకీయాలు చేసి ఆటకు దూరం చేసినటువంటి పరిస్థితి, కుట్రపైనటువంటి పరిస్థితి వాస్తవం కాదా? భారతదేశ ప్రజలు చూస్తలేరా? ఇది మన రాజకీయం. ఇది అత్యంత దారుణమైనటువంటి ప్రజాస్వామ్యంగా మనం చెప్పుకోవచ్చు. రాష్ట్రపతి గారు ఏడు సార్లు కత్తితో పొడిచిన దొంగను వదలని ధీశాలి హెడ్ కానిస్టేబుల్ యాదయ్యకు రాష్ట్రపతి శౌర్య పథకం. దేశంలోనే ఈసారి ఈ పథకం అందుకున్న ఏకైక పోలీస్. TELANGANA నుంచి మరో ఇరవై ఎనిమిది మందికి పలు పురస్కారాలు. విధి నిర్వహణలో ప్రాణాలకు తెగించి అసమాన ధైర్య సాహసాలను ప్రదర్శించిన TELANGANA కు చెందిన పోలీస్ హెడ్ కానిస్టేబుల్ చదువు యాదయ్యకు అరుదైన గౌరవం లభించింది. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కేంద్ర హోంశాఖ ప్రకటించే ప్రతిష్టాత్మకమైన పురస్కారమైన రాష్ట్రపతి శౌర్య పథకానికి పథకం ఆయనకు దక్కింది. పోలీసులకు ఇచ్చే అత్యున్నత సాహస సాహస పురస్కారమైన ఈ పథకానికి ఈసారి దేశవ్యాప్తంగా ఎంపికైన ఏకైక పోలీస్ యాదయ్య కావడం విశేషం. నిజంగా మరి ఇట్లాంటి నిజాయితీ గలటువంటి పోలీసులు, ధైర్యం గలటువంటి పోలీసులు చాలా తక్కువ మంది ఉంటారు. మరి ఇట్లాంటి వాళ్ళను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పోలీస్ వ్యవస్థలో నిజంగా పై స్థాయి అధికారుల కన్నా కింది స్థాయి హోంగార్డులు, కానిస్టేబుల్ యొక్క పాత్ర చాలా గొప్పది. ఎందుకంటే ఒక ఇన్సిడెంట్ జరిగిందంటే వెంటనే వెళ్ళేటటువంటి వ్యక్తులు అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని అర్థం చేసుకొని ఆ పరిస్థితిలో ఎటువంటి రకంగా ప్రవర్తించాలి. ఒక ఉదాహరణకు ఒక యాక్సిడెంట్ అయింది అనుకుందాం. యాక్సిడెంట్ అయితే అక్కడికి వెళ్ళి చాలా యాక్సిడెంట్ అంటే చాలా దారుణమైనటువంటి దృశ్యాలు ఉంటాయి అక్కడ. ఆ దృశ్యాలను చూస్తూ కూడా చాలామంది అక్కడ ఉండలేరు. అట్లాంటి పరిస్థితుల్లో వెళ్ళి వాళ్ళని బయటికి తీసే ప్రయత్నం చేయడం, కాపాడే ప్రయత్నం చేయడం, ఒకవేళ మరణిస్తే ఆ శవాల్ని కూడా తీసుకెళ్ళి మరి పోస్ట్ మార్టం చేసే బాధ్యత తీసుకోవడం, ఇట్లా రకరకాలైనటువంటి ఒక సంఘటన జరిగిందంటే దానికి సంబంధించినటువంటి ప్రతి పనిని కూడా పోలీస్ చేతిలోనే, పోలీస్ హ్యాండ్ ఓవర్లోనే ఉంటుంది. ముఖ్యంగా అందులో ఈ యొక్క కానిస్టేబుల్, హోంగార్డుల యొక్క పాత్ర, వారికి నిద్ర ఉండదు, వారికి చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి ఏ సమయంలో ఏం జరుగుతుందో తెలియదు. ఫోన్ వచ్చిందంటే అర్ధరాత్రి అయినా సరే, తింటున్నా సరే, లేకపోతే పిల్లలతో ఉంటున్నా సరే, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నావు, ఫంక్షన్లో ఉన్నా, ఇంకా లేకపోతే చావులో ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఫోన్ వచ్చిందంటే ఉరకాల్సినటువంటి ఒక పరిస్థితి ఉంటుంది వాళ్ళది. కాబట్టి చాలా సమాజంలో, సమాజ నిర్మాణంలో, మరి సమాజం యొక్క మనుగడ లోపట చాలా ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి పోలీస్ కానిస్టేబుల్, అదేవిధంగా హోంగార్డులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా సలాం చెప్పుకుంటున్నాం. గవర్నర్ కోట ఎమ్మెల్సీ నియామకాల్లో హైకోర్టు తీర్పుపై సుప్రీం స్టే, తదుపరి నియామకాలను ఆపలేమని స్పష్టీకరణ, ప్రతివాదులకు నోటీసులు విచారణ వాయిదా. గవర్నర్ కోట ఎమ్మెల్సీల నియామకంపై TELANGANA హైకోర్టు ఈ ఏడాది మార్ మార్చి ఏడవ తేదీన ఇచ్చిన తీర్పుపై సుప్రీంకోర్టు బుధవారం స్టే ఇచ్చింది. దాసోజు శ్రవణ్ కుమార్, కుర్రా సత్యనారాయణలను గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా నియమించాలంటూ గత భారత ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు జూలైలో చేసిన సిఫార్సులను అప్పటి గవర్నర్ రద్దు చేయడం, తర్వాత వచ్చిన CONGRESS ప్రభుత్వం ఈ ఏడాది జనవరిలో ప్రొఫెసర్ కోదండరాం, అమీర్ అలీ ఖాన్లను ఆ ఎమ్మెల్సీ స్థానాల్లో నియమించడాన్ని హైకోర్టు కొట్టివేస్తే మరి దాని మీద సుప్రీంకోర్టు స్టే ఇచ్చి మరి CONGRESS గవర్నమెంట్లో ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రమే కోదండరాం, వాళ్ళు నామినేట్ చేసినటువంటి కోదండరాం రెడ్డి గారు, అదేవిధంగా అమీర్ అలీ ఖాన్ గారికి ఈ యొక్క ఎమ్మెల్సీ పదవులను ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు కూడా అందెశ్రీ గారు పాట పాడాలి. ఇప్పుడు ఎమ్మెల్సీ పదవి అందుకున్నటువంటి ఆ కోదండరామిరెడ్డి గారి మీద మీరు పాట పాడాలి. మరి దొరపాలన క్యాడ దొరల కింద, దొరల కాళ్ళ కింద కూర్చొని వాళ్ళ కాళ్లకు దాసోహమని చెప్పి గోరెటెంకనను విమర్శించినటువంటి అందెశ్రీ గారు ఈరోజు మీరు ఎవరి దగ్గర ఉన్నారు? మీరు ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని ఐదు కోట్లు తీసుకొని ఈరోజు ఈ యొక్క TELANGANA రాష్ట్ర గీతాన్ని పాడారు. కాబట్టి మిమ్మల్ని కూడా విమర్శించాల్సి ఉంటుంది. మిమ్మల్ని ఎవరు విమర్శించకున్నా మీరైనా ఆత్మవిమర్శ చేసుకోవాలి. మన గద్దరన్న సభల మరి గోరెటెంకనను వెనకాల పట్టుకొని ఏం కాలే ఇదివరదాకా అట్టిగానే జోక్ చేసినామన్న విధంగా మీరు ప్రవర్తించిన తీరు అనేది నిజంగా ఇది చాలా ప్రభావవంతమైనటువంటి వ్యక్తులు కనుక మీరు కళాకారుల లోపల ఇట్లాంటి సమన్వయం లేకపోతే చాలా దారుణమైనటువంటి విమర్శలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి మీకే ఏర్పడుతుంది. ముప్పై ఆరు వేల కోట్ల పెట్టుబడులు అమెరికా, దక్షిణ కొరియాలో ఇరవై ఐదు కంపెనీలతో ఒప్పందాలు. CM revanth reddy విదేశీ పర్యటన విజయవంతం, ముఖ్యమంత్రి కార్యాలయం వెల్లడి. ముప్పై ఆరు వేల కోట్ల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి వస్తే నిజంగా అందరికీ ఉద్యోగాలు వస్తే దాని ద్వారా రాష్ట్రం యొక్క ఆదాయము, జీడిపి ప్రతి ఒక్కటి పెరిగితే, అందరికీ న్యాయం జరిగితే మరి ఇది ఎప్పుడు జరుగుతుంది? మీరు అన్నీ కూడా మీరు మేము బీసీ కులగణన ఖచ్చితంగా నిర్వహిస్తామని చెప్పని అంటున్నారు. ఈ కులగణన నిర్వహించక ముందే మీరు స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పని అంటున్నారు. మరి దేనికి న్యాయం చేయదలుచుకున్నారు? ఒక్క విషయంలో క్లారిటీ లేదు. ఇప్పటి వరకు రెండు లక్షల రుణమాఫీ చేసేసామని చెప్పి పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నారు, పేపర్లో బ్యానర్ ఐటమ్స్ ఇచ్చేసారు. ఎవరికి జరిగింది అసలు రుణమాఫీ? ప్రజలు చెప్పాలి కదా. ముఖ్యమంత్రి కార్యాలయంకి ఏం తెలుసండి? ప్రజలు చెప్తారు కదా. ప్రజల ప్రజల దగ్గర నుంచి మీరు ఏం తీసుకున్నారు, ఏ డేటా తీసుకున్నారు, ఎంతమందికి అయింది? నిజంగా ప్రభుత్వం యొక్క ఫలితాలు అందినాయా లేదా అనేది చెప్పాల్సింది ప్రభుత్వం కాదు. మీరు కోటి రూపాయలు ఇవ్వచ్చు, కోటి రూపాయలు చేరినాయా లేదా ప్రజల దగ్గర దాకా? అది మంచి గడ్డ లెక్క కరిగిపోయిందా? ఇది కదా ఈ సర్వేను బట్టి కదా జరిగిందా లేదా? మేము నిడుదల మేము నిధులైతే విడుదల చేశామని చెప్పండి, న్యాయం జరిగింది, మేము ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని చెప్పి మాత్రం అసలు చెప్పద్దు. ఇంత దారుణమైనటువంటి రాజకీయం కోసం మీరు ఈ విధంగా ప్రవర్తించడం అనేది అది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్రానికి ఆరోగ్యకరమైనటువంటి విషయం కాదు. సుంకిశాల ప్రాజెక్టు డైరెక్టర్పై బదిలీ వేటు.
నలుగురు వాటర్ బోర్డు అధికారుల సస్పెన్షన్, రక్షణ గోడ కూలిన ఘటనపై ప్రభుత్వం సీరియస్, విచారణ కమిటీ నివేదికతో అధికారులపై చర్యలు. ప్రాజెక్టు నిర్మాణ సంస్థకు షోకాజ్ నోటీసులు. ఐదు వందల నాలుగు అడుగుల టన్నెల్లో సాగర్ వైపు మట్టిని తొలగించకుంటే ప్రమాదం తప్పేదన్న అభిప్రాయం. మరి అప్పుడు ఈ అభిప్రాయాలు ఏమైనాయి? ఇప్పుడు ఎంతమందిని సస్పెండ్ చేసినా కానీ, ఎంతమందిని బదిలీ చేసినా కానీ దానివల్ల వాళ్ళ కొరిగేది ఏం లేదు. ఇప్పుడు ప్రభుత్వానికి నష్టము, ప్రభుత్వం యొక్క నిధులకు నష్టం, అక్కడ జరిగినటువంటి నష్టాన్ని పూడ్చలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ గోడ కూలినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉంటే మాత్రం మొన్న వీడియోలో చాలా ప్రమాదకరమైనటువంటి స్థాయిలో ఉంది అది. కాబట్టి ఇప్పుడుగా ఎవల ప్రభుత్వంలో జరిగింది, ఎట్లా జరిగింది, ఏ విధంగా జరిగింది అనే విమర్శలు ఇప్పటిదాకా చేసుకున్నారు. ఓకే, BRS యొక్క తప్పిదమ్ము, BRS యొక్క నిర్లక్ష్యపు ధోరణి, అధికారులను నియమించడంలో చేసినటువంటి నిర్లక్ష్యం వల్లనే ఈ విధమైనటువంటి పరిస్థితి ఏర్పడి ఉండొచ్చు. బట్ దాన్ని అధిగమించి పునర్నిర్మాణం చేపట్టి మరి పటిష్టపరచవలసినటువంటి అవసరం ఉన్నది. కన్న తండ్రే కాలయముడు, పెద్దయితే పెళ్లి చేయలేనని తొమ్మిదేళ్ల కూతుర్ని చంపిన తండ్రి కూల్ డ్రింక్లో పురుగు పురుగుల మందు కలిపి హత్య ఆలస్యంగా వెలుగులోకి. కంటికి రెప్పలా కాపాడాల్సిన కన్న తండ్రి ఆ పాప పాలిట కాలయముడయ్యాడు. ఎదుగుతున్న కుమార్తెకు పెళ్లి చేయగలనో లేదో అని అతిగా ఆలోచించి ఆమె ప్రాణాలు తీశాడు. మెదక్ జిల్లా వెల్దుర్తి పంచాయతీ పరిధిలోని శరీల గ్రామంలో జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. శరీల గ్రామానికి చెందిన ఇక్కిరి సౌందర్య శ్రీశైలం దంపతులకు ఒక కుమారుడు, ఒక కుమార్తె నిఖిత ఉన్నారు. వారి కుటుంబం చాలా కాలంగా ఆర్థికంగా ఇబ్బందులు పడుతోంది. ఈ క్రమంలో ఎప్పుడో చేయాల్సిన కూతురు పెళ్లి గురించి శ్రీశైలం అతిగా ఆలోచించడం ప్రారంభించాడు. ఆమెను చంపేయడమే ఈ సమస్యకు పరిష్కారంగా భావించాడు. ముప్పై ఒకటిన కూల్ డ్రింక్లో పురుగుల మందు కలిపి తీసుకొచ్చి ఆ పాపతో తాగించాడు. తీవ్ర అస్వస్థతకు గురైన బాలికను కుటుంబ సభ్యులు హైదరాబాద్లోని నీలోఫర్ ఆసుపత్రిలో చేర్చారు. నాలుగు రోజుల పాటు మృత్యువుతో పోరాడిన ఆ పాప జూన్ మూడున చనిపోయింది. నిఖిత తల్లి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. బుధవారం శ్రీశైలాన్ని అరెస్టు చేసి కోర్టులో హాజరుపరచగా కోర్టు అతడికి రిమాండ్ విధించింది. దారుణమైనటువంటి విషయం ఇది. ఈరోజు స్వతంత్ర దినోత్సవంగా ప్రతి ఒక్కరూ చెప్పుకునేటటువంటి రోజున ఇట్లాంటి వార్త చదవాల్సి వస్తున్నందుకు నిజంగా చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే వాస్తవాలు మాట్లాడితే ప్రతి ఒక్కరికి కూడా నచ్చదు. ఈ దేశంలో ఉన్నటువంటి ఈ ఛాందస సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో, పెళ్ళైతే పలానోనికి కట్నం ఇవ్వాలి, పెళ్ళి ఈ రకంగా మాత్రమే చేసుకోవాలి, పెట్ల పెళ్ళి అంటే ఆడపిల్లను పెంచడం అంటే ఒక గుండెల మీద కుంపటి లేకపోతే బరువు అన్నటువంటి ఉద్దేశాలు, ఆలోచన విధానము ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? మతం నుంచి వచ్చినవి కావా ఇవి? కాబట్టి ఈ భావాలను సంస్కరణలు రావాలి ఈ మతంలో, ఈ భావాలను మార్చాలి. ఈ భావాలను మార్చాలంటే ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి, విద్య నేర్చుకోవాలి, అది జ్ఞానవంతమైనటువంటి విద్య నేర్చుకోవాలి. ఇట్లాంటి పరిస్థితి ఆడపిల్లల గురించి మీద ఇప్పటికీ ఈ రకమైనటువంటి ఆలోచన విధానం ఉంది అని అంటే రేపు ప్రొద్దున పెద్దగా అయితే చదివించాలి, లేకపోతే వాళ్ళకు బట్టలు కొనియాలి, లేకపోతే బంగారు ఆభరణాలు కొనియాలి, ఇట్లా రకరకాలైనటువంటి క్యాలిక్యులేషన్స్ ఆలోచనలతోటి పెండ్లైతే లక్షలకు లక్షలు కట్నం తెచ్చి ఎక్కడియాలన్నటువంటి ఆలోచన, ఇట్లాంటి రకమైనటువంటి ఛాందస సాంప్రదాయాల ఆలోచన విధానమే ఈరోజు తొమ్మిది సంవత్సరాల ఈ పాపను చంపేయడానికి కారణమైంది. ఇది అవిద్య అజ్ఞానం వల్ల జరిగినటువంటి ఒక దారుణమైనటువంటి సంఘటన మనం చెప్పుకోవచ్చు. ఈ అవిద్యకు, ఈ అజ్ఞానానికి కారణము ఒకటి మతమైతే ఇంకొకటి ప్రభుత్వం అవుతున్నది. ప్రభుత్వం ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏను పట్టించుకోవట్లేదు, ఈ దేశంలో శాస్త్రీయతను పెంపొందించడానికి ప్రయత్నం చేయట్లేదు. కాబట్టి ఈ పరిస్థితిని అధిగమించాలి అంటే ప్రభుత్వాలు ముందుగా మేల్కోవాలి, ప్రభుత్వాలు విద్య మీద కాన్సన్ట్రేషన్ చేయాలి, ప్రభుత్వాలు విద్య యొక్క ఆవశ్యకతను వాళ్ళు తెలుసుకోవాలి ముందుగాల. వాళ్ళు రాజకీయ ఆవశ్యకత కావాలి, వాళ్ళకు విద్య ఆవశ్యకత అవసరం లేదు. ఆడపిల్లలు అంటే ఈరోజు మరి ఇదే ఇంతే ధైర్యం, ఇంతే తెగింపు, ఇదే ఆలోచన. నీకు ఆ ఉన్నటువంటి ఇంకొక మగపిల్లాన్ని చంపేటటువంటి ఆలోచన ఎందుకు లేదు? ఆ తండ్రికి అంత ధైర్యం ఎందుకు లేదు? వాడేమో పొడుగు ఎత్తడా? కొంచెమన్నా మానవత్వం లేనటువంటి సమాజము తయారవుతున్నది అజ్ఞానం వల్ల. ఆ అజ్ఞానపు సమాజములోనే రేపటి భవిష్యత్తును ఊహించుకుంటే నిజంగా భయం వేస్తూ ఉన్నది. ఇవి ఈనాటి ప్రధాన వార్తాంశాలు. ఇట్లాంటి న్యూస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune to N R news updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. Thank you.